శ్రీకాకుళం మాజీ పార్లమెంటు సభ్యులు మరియు టెక్కలి మాజీ శాసనసభ్యులు స్వర్గీయ హనుమంతు అప్పయ్యదొరగారు 11వ వర్ధంతి సందర్భంగా కాశీబుగ్గ కేటీ రోడ్, దొరగారు మార్గ్ మరియు బెండి గేట్ వద్ద ఉన్న అప్పయ్య దొరగారి విగ్రహంకు వారి కుటుంబ సభ్యులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు. అనంతరం మాజీ మంత్రి మాట్లాడుతూ అప్పయ్యదొర ప్రజల మనిషని, పలాస వజ్రపుకొత్తూరు మండలాలకి త్రాగునీరు, సాగునీరు అందించడానికి ఆప్షోర్ రిజర్వాయర్ తేవడానికి చాలా కృషి చేశారని, కానీ ఇప్పటికీ అది పూర్తిస్థాయిలో పనులు జరగలేదని, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం పూర్తి చేసి అప్పయ్యదొరకి అంకితం చేయాలని డిమాండ్ చేశారు.
ఈ ప్రత్యేక కార్యక్రమానికి విచ్చేసిన యావన్ మంది పెద్దలకు పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నాను. అప్పయ్య దొరగారి వర్ధంతి రోజున అనేక మార్లు ఈ ప్రాంతానికి ఆయన చేసినటువంటి సేవలు కావచ్చు, ఆయన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, అనేక మార్లు నెమరు వేసుకుంటూ ఉంటాం. అత్యంత ప్రధానమైనటువంటి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలని, ఈ ప్రాంతంలో రెండు పంటలు, మూడు పంటలు పండించాలని క్రీస్తుశేషులు డాక్టర్ వైఎస్ఆర్ గారి ఆశీస్సులతో, దొరగారి కాయ కష్టంతో రూపుదిద్దుకున్నటువంటి ఒక గొప్ప ప్రాజెక్టు మహేంద్ర తనయ ఆఫ్షోర్ ప్రాజెక్ట్. మరి ఆ సమయంలో పనులు మొదలై తరువాత ముఖ్యమంత్రులైనటువంటి వ్యక్తులు దాన్ని నెగ్లెక్ట్ చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మళ్ళీ ఆ పనులు మనం పునఃప్రారంభించుకున్నాం. మనం అనేక టెక్నికల్ అంశాలని ఓవర్కమ్ చేసి మరి ఆ పనుల్ని మొదలు పెట్టుకున్నాం మనం. ఆ రైట్ సైడ్ సైడ్ వియర్ పనులు కానీ, సర్ప్లస్ వియర్ పనులు కానీ, ఎల్ఎంసిఏ, ఆర్ఎంసిఏకి సంబంధించినటువంటి కెనాల్స్కి సంబంధించినటువంటి ల్యాండ్ ఎక్విజిషన్ కానీ, వీటన్నిటి పనులను మనం పెద్ద ఎత్తున మొదలు పెట్టుకున్నాం మనం. మరి దురదృష్టవశాత్తు ప్రభుత్వం మారిపోయి వేరే ప్రభుత్వం మళ్ళీ గద్దెనెక్కడం మనందరికీ తెలిసింది. ఈ సందర్భంగా మన ప్రాంత ప్రజలందరూ ఎమ్మెల్యేగా చేసినటువంటి దొరగారు ఏ రకమైనటువంటి ఐడెంటిటీ లేనటువంటి ఈ ప్రాంతాన్ని సమితి అధ్యక్షుడిగా, తర్వాత ఎమ్మెల్యేగా, తర్వాత ఎంపీగా అనేక మార్లు ఈ ప్రాంతానికి తగిన గుర్తింపు తీసుకొని రావడంలో ఆయన విజయం సాధించారని ఖచ్చితంగా చెప్పాలి.